హలో నమస్తే అండి వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ నేను కళ్యాణ్ శ్రీగిరి రాజు ఇవాళ మీకు ఒక కింద చూపిస్తున్న ఇది ఐదు వందల గయ్యాల్లో ఆర్కేపురంలో పక్కన అల్కాపురి అని ఉంటుందండి కొత్తపేట ఏరియా ఎల్బీనగర్ టు బిల్షినగర్ మధ్య వస్తుందండి చాలామంది ఎక్కడొస్తుందని అడుగుతున్నారు అందుకే చెప్తున్నాను ముందుగా అందరికీ నా నమస్తే అండి నేను కళ్యాణ్ శ్రేగిరి రాజు ఇది కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ అండి దీంట్లో మీకు ఇవాళ ఒక డిబుల్ బెడ్రూమ్ పద్నాలుగు వందల అరవై సేఫ్టీ ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఓపెన్ ల్యాండ్ లోపల వెస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ని మీకు చూపించబోతున్నాను ఈ కింద చూస్తున్న దాంట్లోనే ఇటు పక్కన కార్ పార్కింగ్ వస్తుందండి ఫస్ట్ ఫ్లోర్ లో మనం చూడబోతున్నాం ఇది ఇది కార్ పార్కింగ్ అండి ఈ పిల్లర్ టు ఈ పిల్లర్ ఉండేటువంటిది కార్ పార్కింగ్ ఇది వచ్చి ముందర నలభై ఫీట్ల రోడ్ అండి ఇది కింద భాగం చూపిస్తున్నాను ఇది వన్ ఇయర్ ఓల్డ్ అండి అపార్ట్మెంట్ వచ్చేసి వన్ ఇయర్ ఓల్డ్ కంప్లీట్గా వుడ్ వర్క్ అంతే చేయించుకొని మనదాకా రెంట్కి ఇచ్చారండి వాళ్ళు ఇది అమ్మేసి పెద్దది తీసుకోవాలన్న ఒక ఉద్దేశంతో దీన్ని అమ్ముతున్నారు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నిటిని నేను కంప్లీట్గా ప్రాపర్టీలోనే చూపిస్తాను వీడియోలోనే ఎక్కడ స్కిప్ చేయకండి స్కిప్ చేయకుండా మీరు మొత్తం చూస్తే మీకు ప్రాపర్టీ అర్థమవుతుంది తర్వాత నా రిక్వెస్ట్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్ నాతో కంటిన్యూ కానీ ఫస్ట్ ఫ్లో మీకు చూపించడం చేస్తాను ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి ఇది వెస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ అండి ఫ్లోర్కి రెండు ఉంటాయి ఈస్ట్ వెస్ట్ అని చెప్పి ఇటు పక్కన లిఫ్ట్ ఉంటుంది ఇలా లోపలికి ఎంటర్ కాగానే మీకు చూడవచ్చు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించినది లోపల మీకు హాల్ వస్తుంది సిట్అవుట్ హాల్ వస్తుంది ఒకటి ఇది టీవీకి సంబంధించిన పాయింట్ అటువైపు ఇచ్చారు తర్వాత ఇది సిట్అవుట్ ఇచ్చారండి పద్నాలుగు వందల అరవైలో ఇది సిట్అవుట్ అండి ఎంట్రీ వెస్ట్ ఫేసింగ్ అండి ఇది వెస్ట్ నార్త్కి మధ్యలో ఉంటుంది సో వాయువు ఎంట్రన్స్ అని కూడా దీన్ని మనం అనొచ్చు ఇది డైనింగ్ హాల్ ఇచ్చారండి ఇక్కడ నుంచి కంప్లీట్గా పొడుగ్గా ఒక డైనింగ్ హాల్ రావడం జరిగింది ఇది డైనింగ్ హాల్ అండి చూడవచ్చు చివరి నుంచి మీకు ఇక్కడ దాకా కంప్లీట్గా డైనింగ్ హాల్ రావటం జరిగింది ఓనర్స్ ఇన్వెస్ట్మెంట్ సీక్లో తీసుకున్నారండి లాస్ట్ ఇయర్ కాకపోతే వాళ్ళు వేరే పెద్ద ప్రాజెక్ట్ కూడా కొనుక్కోవాలనే ఉద్దేశంతో ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెంట్ వచ్చేది ఖాళీ చేయించారు తర్వాత ఇది ఓపెన్ కిచెన్ అండి ఇది ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఇదంతా కంప్లీట్గా ఓపెన్ కిచెన్ జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ అండి ఫ్లాట్ ఇది ఇటు పక్కకి దేవుడికి సంబంధించినటువంటి పాయింట్ కూడా మీరు చేయించుకున్నారు వీళ్ళు చూడొచ్చు ఇది దేవుడికి సంబంధించిన ఇది ఇది యూడిఎస్ వచ్చేసి మీకు యాభై గజాలు వచ్చిందండి ఇది ఫిఫ్టీ యాడ్స్ యూడిఎస్ కింద మీకు రావడం జరిగింది ఇది ఈస్ట్కి మీకు ఇక్కడ చూడొచ్చు ఇక్కడ బాల్కనీ ఇచ్చారండి మెయిన్ రోడ్కి మీకు బాల్కనీ ఇవ్వడం జరిగింది ఇక్కడ కూడా కంప్లీట్గా వీళ్ళు ప్రొవిజన్ చేయించేసారు కంప్లీట్గా ఇక్కడ కూర్చోవచ్చు మెయిన్ రోడ్ ఫార్టీ ఫీట్ రోడ్ అవడం వల్ల మీకు చక్కగా సాయంత్రం పూట మెయిన్ రోడ్ సైడ్ కూడా కూర్చోవచ్చు ఫస్ట్ ఫ్లోర్ అయినప్పటికీ వెంటిలేషన్ అనేది చాలా ధారాళంగా ఉంటుందండి ఇటువైపు మీరు చూడొచ్చు ఇది వచ్చేసి మీకు థర్డ్ బెడ్రూమ్ అండి ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఇయర్స్ యూడిఎస్ వచ్చేసి మీకు యాభై గజాలు రెండు ఏడు లక్ష కింద రావడం జరిగింది కంప్లీట్గా ఇటు వుడ్ వర్క్ కూడా అన్ని చేయించడం వల్ల మీకు ఏమీ జస్ట్ మీకు ఒకసారి కడుక్కొని క్లియర్గా నీట్గా రావచ్చు అండి వన్ అండ్ టూ ఏమీ లేదు ఇటు నుంచి మీరు ఇలా సైడ్కి చూస్తే ఒకటి వాష్ ఏరియా ఇచ్చారు ఈ వాష్ ఏరియాలోనే ఇంకొక కామన్ టాయిలెట్ రావడం కూడా జరిగిందండి ఇటు కామన్ టాయిలెట్ అటుపక్కకు వచ్చిందండి ఇది వాష్ ఏరియా కింద ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫ్లోర్ అవడం వల్ల చాలా మంది వెంటిలేషన్ ఉండదు అనుకుంటారు అట్లా ఏం లేదండి ఫుల్ వెంటిలేషన్ ఉన్నది మీరు వచ్చి పర్సనల్గా చూడొచ్చు ఇటు పక్కకి మీకు సెకండ్ బెడ్రూమ్ రావడం జరిగింది విట అటాచ్డ్ బాత్రూమ్ తోటి అటు పక్కకి అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది ఇది సెకండ్ బెడ్రూమ్ అండి ప్రాపర్టీ మరీ పెద్దగా ఉండదు అలానే మరీ చిన్నగా ఉండదు అండి ఒక మంచి ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఉంటుంది ఇది రేటు విషయానికి వచ్చేటప్పటికీ మీరు ఒకసారి ఆ బాత్రూమ్ కూడా చూడొచ్చు ఇక ఇది రేటు విషయానికి వచ్చేటప్పటికీ మీకు ఎక్స్పెక్ట్ చేస్తున్న రేటు ఒక కోటి పదకొండు లక్షలు అండి ఒక కోటి పదకొండు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పెద్దగా నెగోషియేషన్స్ లాంటివి ఏమీ ఉండవండి ఈ డైనింగ్ ఏరియాలో ఇటు పక్కకి వచ్చి ఇది ఇక్కడ మనం చేతులు కడుక్కోవడానికి దానికి ఈ విధంగా ఏ విధంగా ఇటు పక్కకి ఇవ్వడం జరిగింది దీని పక్కన ఇది నైన్తి రూమ్ మాస్టర్ బెడ్రూమ్ కింద ఇవ్వడం జరిగిందండి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇటు పక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను వీడియోలో చెప్తాను ఎక్కడ స్కిప్ చేయొద్దని నా మనవే అండి మీకు ఉద్వర్క్ పరంగా మీకు చక్కగా ఉద్వర్క్ కూడా అంత చేయించుకున్నారు వాళ్ళు చేయించుకొని రెంట్కి ఇవ్వడం జరిగింది ఒక సంవత్సరం నుంచి ఇప్పుడు వాళ్ళు వేరే పెద్ద ప్రాజెక్ట్ కోసం అని దీన్ని అమ్మడం జరుగుతుందండి సో ప్రాపర్టీకి సంబంధించిన లోన్లు కానీ అన్నీ కూడా ఎక్స్ క్లియర్గా ఉంటాయండి ఎక్కడ లోన్ తీసుకోవడం జరగలేదు మీకు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా మీరు తీసుకోవచ్చు సో ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు మళ్ళీ మీకు ఒకసారి క్లియర్గా చెప్తాను ఇది పద్నాలుగు వందల అరవై ఎస్ఎఫ్టీ అండి వెస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్ అండి ముందర రోడ్డు నలభై ఫీట రోడ్ టోటల్ అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ ఇది వచ్చేసి మీకు యాభై గజాలు యూడిఎస్ కింద వచ్చింది రేట్ వచ్చేసి ఒక కోటి పదకొండు లక్షలు చెప్తున్నారు వెరీ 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 స్లైట్లీ నెగిజుల్ ఆల్మోస్ట్ ఫైనల్ అనుకోవచ్చు రేటు ఇంకపోతే ఇది వచ్చేసి మీకు వన్ ఇయర్ ఓల్డ్ అండి కమిషన్ కింద మేము వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాము ఫైనల్ రేట్ మీద చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయవండి లోన్ కావాలంటే లోన్ లేక రిజిస్ట్రేషన్ వరకు అంతా మాదే బాధ్యత ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు మరిన్ని వీడియోస్ నా నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయండి మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు మీకు కనిపిస్తాయి Thank you. Thank you very much. This is Kalya.